మిత్రులారా, ఈరోజు లోకసాని పద్మారెడ్డి గారి కుంకుడు తోటకు రావటం అనేది జరిగింది. దాదాపు 100 ఎకరంలో కుంకుడు తోట వేశారు. ఈ కుంకుడు తోట వల్ల ప్రయోజనం ఏంటి అనేది లోకసాని పద్మారెడ్డి గారు దాదాపు ఒక 30 సంవత్సరాల క్రితమే ఆలోచించి తోట పెట్టాడు. ఇలా ప్రతి క్రిమి సంహారక మందులు వాడటం వల్ల భూమి చచ్చిపోయి, రైతు చచ్చిపోయి, ఆ పంట తినటం వల్ల మనం చచ్చిపోతున్నాం. మరి క్రిములు ఎలా సంహరించబడాలంటే అద్భుతంగా ఈ కుంకుడు రసంతో, బ్రహ్మాండంగా వేపకాయ రసంతో ఆయన అద్భుతమైన పురుగు మందుని తయారు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి వచ్చి కుంకుళ్ళు తీసుకుని వెళ్తున్నారు. అంతేకాకుండా చాలా మందికి క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ నివారణకు కూడా ఈరోజు ప్రధానంగా ఈ కుంకుడు రసాన్ని చేతులు తుడుచుకోవటానికి, ఈ కుంకుడు రసాన్ని తలకు పెట్టుకోవటానికి, ఈ కుంకుడు రసాన్ని ఇంట్లో తుడుచుకోవటానికి, ఈ కుంకుడు రసాన్ని అనేక ప్లేట్లు కడుక్కోవటానికి అన్నిటికీ వాడటం వల్ల, ప్రధానంగా కెమికల్ వాడటం వల్లనే కదా క్యాన్సర్ వచ్చేది. ఆ కెమికల్ కు ప్రత్యామ్నాయంగా ఈ ఉత్పత్తుల్ని తయారు చేయటం వల్ల ఈ రోజు దేశం సురక్షితంగా ఉండటానికి, ప్రపంచం సురక్షితంగా ఉండటానికి, క్యాన్సర్ నివారించబడటానికి ఈ మహానుభావుడు, ఈ రైతు చేసిన గొప్ప పని ఏంటంటే కుంకుడు తోట పెంచడం, కుంకుడు ఉత్పత్తులను తీసుకురావటం చాలా గొప్ప విషయం. తను నాకు ఈ రోజు కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది.
అన్నా, నాకు చాలా ధన్యవాదాలు అన్న. నాకు 4 సంవత్సరాల నుంచి మీరు చాలా సంవత్సరాల నుంచి నన్ను ప్రోత్సహిస్తారు. మీరు 4 సంవత్సరాల కింద కూడా నన్ను ప్రోత్సహించి నా యొక్క ప్రకృతి వ్యవసాయము, ఈ కుంకుడు తోట ఇవన్నీ చూసి ఎన్నోసార్లు మీరు నాతోని అవని బుక్కులు మనకు నీ అవని బుక్కు చూసి నేను నీ అభిమాని అయినప్పటి నుంచి కూడా మీరు ఆ రోజు నుంచి మీరు చెప్పి ఆ అవని బుక్ చూడడం వల్ల కూడా నాకు ప్రకృతి మీద ఇంకా ఆనందం పెరిగి ఇంకా నేను మీరిచ్చే ఇన్స్పిరేషన్ తో నాకు మీరు వనమాలి అని మీ అవని బుక్ రిలీజ్ సందర్భంగా మీరు నాకు తెలుగు యూనివర్సిటీలో నాకు వనమాలి అనే బిరుదిచ్చి నన్ను ఎంతో ప్రోత్సహించారు. ప్రోత్సహించినాక నాకు ఇంకా చేయాలనే ఉద్దేశంగా మీలాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళందరూ నాకు ఆత్మీయతగా నాకు అండగా నిలబడబట్టే నేను ఇంకా ఏం చేయాలి. మీరు ఎప్పుడు అనేవాళ్ళు, ఎలా పద్మారెడ్డి ఈ మనం ఈ డయాబెటిక్, ఈ క్యాన్సర్ వీటన్ని నివారించలేమా, ఏంది ఇది మొత్తం ప్లాస్టిక్ ప్లేట్లు ఇవన్నీ వాడడం వల్ల ఎంతో మీరు చెప్పిన నాకు ఆ విషయంతోనే నేను తోటలకు ఒక ప్లాస్టిక్ ప్లేట్ కానీ ఒక ప్లాస్టిక్ గ్లాసు, ప్లాస్టిక్ వస్తువు అసలు తోటలకు రానియకపోవడానికి కారణం మీరే. ఆ రోజు మీరు చెప్పారు, తమ్ముడు నువ్వేం చేస్తావు పద్మారెడ్డి, తోటలో మన తోటలకు ఒక్క ప్లాస్టిక్ గ్లాసు, ప్లాస్టిక్ ప్లేట్ రావద్దు నువ్వు అంటే ఆ రోజే 300 స్టీల్ ప్లేట్లు, 100 గ్లాసులు అన్ని కొనుక్కొచ్చి ఎవరు వచ్చినా స్టీల్ ప్లేట్ల నిన్న భోజనం నాకు కూడా అలవాటు అయిపోయింది. మనము మీరు చెప్పినట్టు One glass, one plate, one bag అని మీరు చెప్పిన విధానం కూడా, మీరు ఏడికి పోయినా గతంలో మన ఇళ్ళల్లో ఫంక్షన్లు అయితే పల్లెటూళ్ళలో ఆ రోజుల్లోనే ఇళ్ళకప్పుడు ఈ ప్లాస్టిక్ లేనప్పుడు మంచి ఫంక్షన్లు అయితే ఈ సారెలు గీరెలు పెడితే తప్పకుండా ఎవరి ప్లేటు ఎవరి గ్లాసు వాళ్ళు తెచ్చుకునేవాళ్ళు. మీరు అది నాకు అదంతా చెప్పారు గతం గురించి. నాకు మన అవని బుక్ అప్పుడు నాకు ఈ విషయాలని చెప్తే దాన్ని నేను ప్రేరణగా తీసుకొని నేను చాలా చేస్తున్నా. ఇప్పుడు ఫర్టిలైజర్ తయారు చేసినాం, పెస్టిసైడ్ తయారు చేసినాం, ఫంగిసైడ్ తయారు చేసినాం, plus floor cleaner, plus dish wash, plus hand wash, plus shampoo. Shampoo కూడా రైస్ తోని తయారు, రైస్ కుంకుడుకాయ కలిపి ఇవన్నీ ఆల్రెడీ 400 మందికి ఈ ప్లేట్ ఇవి ఇవ్వడం జరిగింది ప్రొడక్ట్స్. ఆ ఫర్టిలైజర్ పెస్టిసైడ్ అయితే కొన్ని వేల మందికి 5-6 రాష్ట్రాల ప్రజలకు ఇవ్వడం జరిగింది. విపరీతమైన స్పందన ఉంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొక విషయము జయరాజన్న, ఇప్పుడు మీకు తెలుసు కదా, అందరూ మనము భోజనం భోజనం అని చెప్తున్నారు కదా, ప్లస్ పశువులు కూడా, పశువులు కానీ బర్రెలు కానీ ఏదో ఇప్పుడు అన్ని కృత్రిమంగా చేసే దానాలు తీసుకొచ్చి ఆ చేప పొట్ట ఏవో పెడతారు. గతంలో మన పశువులకు ఎంత హెల్దీగా ఊర్లలో ఊర్లో పోతే తగులితే కింద పడతామా అన్నంత బలంగా ఉండేది. ఈ రోజు చాలా వీక్ గా అయిపోతున్నాయి కూడా. ఎప్పుడు ట్రీట్మెంట్ కారణం ఏంటంటే మనము కొట్టే వరి గడ్డికి వరి చేను మీద వరి నాటినప్పటి నుంచి దానికి కోసే వరకు 4 సార్లు 5 సార్లు క్రిమిసంహారక మందులు కొడుతారు. దానివల్ల మనం పంట తీసుకున్న తర్వాత గడ్డి పశువులకి వేస్తారు, అవి ముట్టుకొని కూడా ముట్టుకుంటలేవు, తిన్నవి బలహీనంగా తయారవుతున్నాయి. కారణం దాని గురించే ఇప్పుడు వరికి అందుకే మన కుంకుడు రసంతో 2 సార్లు స్ప్రే చేస్తే ఎలాంటి మైట్స్ కానీ త్రిప్స్ కానీ ప్లస్ అది ఊస తెగులు అని వస్తుంది, ఊస తెగులు రాదు. కొత్త పశువులకు కూడా చాలా హెల్దీగా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తారు, ఎప్పుడు మీ అభిమానం ఇలాగే ఉండాలి. నన్ను ప్రోత్సహిస్తున్నందుకు మీకు ఎప్పటికీ ధన్యవాదాలు అన్న. నేను ఎప్పుడు మీ ఇన్స్పిరేషన్ తో మీరు చెప్పిన విధానాన్ని పోయి ఇంకా ప్రపంచంలో మనకు చేతనక మీరు ఎప్పుడన్నా తమ్ముడు మన నుంచి ఒక 100 మంది బతికినా చాలరా తమ్ముడు అని ఎప్పుడు మీరు చెప్పేవాళ్ళు. మీరు చెప్పిన ప్రతి మాట నాకు ఇదైంది. అందుకే నేను మా తోటలో ఒక పిరమిడ్ మీరు చెప్పారు, బుద్ధుని తత్వం అంటే నువ్వు ఎలా ఉండాలి, మనిషి ఎలా నిరాడంబరంగా ఎలా ఉండాలనేది మీ నుంచి నేను చాలా నేర్చుకున్నాను. అందుకే ఇప్పుడు నాకెప్పుడు నా జీవితంలో అంటే ఒక మనిషి ముందు వెనకాల ఉంటది కదా, జయరాజన్న పరిచయం ముందు వేరు జీవితం, జయరాజన్న పరిచయం తర్వాత వేరు జీవితం. అందుకే నేను గుర్తుండే విధంగా నా తోటలో నేను ఒక పిరమిడ్ నిర్మించి బుద్ధుని నిర్మించి బుద్ధుని గొప్పతనం మీరు నాకు చెప్పిన తర్వాత అందుకే అక్కడ మీ గుర్తుగా నేను మీ మీద ప్రేమతో నేను ఒక పిరమిడ్ ఇదవుతుంది. దాన్ని తప్పకుండా ఫిబ్రవరి 11 మనం ఓపెన్ అనుకుంటున్నాము. కాబట్టి ఖచ్చితంగా మీరు నాకు సహకరించి అందరినీ కూడా ప్రజలందరూ కూడా ఈ ఆర్గానిక్ మీద ఒక యుద్ధం ప్రకటించాలి. దానికి మీరు తోడుగా ఉండి మాకు ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉండి మమ్మల్ని ముందుకు తీసుకుపోవాలన్నా.
Thank you, thank you, thank you.
Thank you అన్న. నాకు ఎప్పుడు మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలన్న. ధన్యవాదాలన్న.
సూపర్ వచ్చింది. మామూలుగా రాలే, సూపర్ వచ్చింది.
అన్న గురువు శిష్యుడు ఇద్దరు కలిస్తే ఏమైనా అట్లే ఉంటుంది.